మరి పదహారో అధ్యాయము ఇరవయో వచనాన్ని ఒకసారి దేవుని వాక్యపు లేఖనాలోని చదువుకుని మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. వారు బయలుదేరి వాక్యము అంతటా ప్రకటించిరి. ప్రభు వారికి సహకారుడే సహకారుడే యుండి వెనువెంట జరుగుచు వచ్చిన సూచక క్రియల వలన వాక్యము స్థిరపరచుచు ఉండెను. దేవునికి మహిమ కలుగును గాక. బిడలారా, క్రైస్తవులకి, దేవుని బిడలైన ప్రతి వారికి దేవుని వాక్యమే ప్రాముఖ్యము, వాక్యమే ప్రాధాన్యము. వాక్యానుసారంగా నడుచుకోవటం, వాక్యానుసారంగా జీవించటం, వాక్యానికి అనుగుణంగా మన ఆత్మీయ జీవితాలు, భక్తి జీవితాలు కట్టుకుని రాకడికి మనం సిద్ధపడవలసిన అవసరత ఎంతైనా మరి ఉన్నదని ప్రభు పేరట నేను తెలియచేస్తా ఉన్నా. ఈ వాక్యము అపోస్తలులు బోధించారు, భక్తులందరూ బోధించారు. వాక్యానుసారమైన జీవితం లేకపోతే పరలోకం వెళ్ళడం కష్టం. దేవుడు మనల్ని ఏ కొలబద్దతో కొలుస్తాడంటే ప్రభు మనకిచ్చిన వాక్యం అనే కొలబద్ద. తీర్పులో మనం నిలబడినట్లు నిలబడినప్పుడు వాక్యానుసారమైన జీవితం, వాక్యానుసారమైన ప్రవర్తన, వాక్యానుసారమైనటువంటి విధి విధానాలు మనలో లేనప్పుడు మనం నిశ్చయముగా మరి ప్రభు ఎదుట నిలబడలేని సిగ్గుపడే వ్యక్తులుగా ఉండవలసిన అవసరత కూడా ఉంది. చూడండి, అలాంటి వాక్యము ప్రకటించబడుతూ ఉన్నప్పుడు, బోధించబడుతూ ఉన్నప్పుడు ఆ వాక్యానుసారంగా మనం బ్రతకటానికి మన జీవితాల్ని అలవాటు చేసుకోవాలి. వాక్యానుసారంగా జీవించటం కొరకు మనం మరి మన జీవితాలను పురుకొల్పుకోవాలి. చూడండి, ఇక్కడ ప్రభు తన వాక్యం ఏమని చెప్తున్నారంటే, వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించారట. వారు అనగా పన్నెండు మంది అపోస్తలులు, అపోస్తలులతో పాటు ఇంకా చాలామంది దేవుని పిల్లలు. వారు వాక్యాన్ని ఆ ప్రాంతాలంతటా ప్రకటించారట. దేవుడే వారికి సహాయకుడిగా ఉండి వారిని నడిపించాడు. అంతేకాదు బిడ్డలారా, వారు వాక్యం ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఎన్నో సూచక క్రియలు, అద్భుతాలు దేవుని బిడ్డలారా ప్రకటించారు, అద్భుతాలు చేశారు, వాక్యాన్ని ప్రకటించారు, ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు కూడా అపోస్తలులు చేశారు. చూడండి, వాక్యము ఎప్పుడు ప్రకటించారంటే వారు కార్యాలు చేసిన తర్వాత.
కార్యాలట వాక్యాన్ని స్థిరపరిచాయంట. దేవుని బిడ్డలారా, ఈ చివరి దినాలలో ఆదిమ అపోస్తుల బోధతో పాటు ఆదిమ అపోస్తుల కార్యాలు కూడా మనకి ఎంతో అవసరం. ఆదిమ అపోస్తుల కార్యాలు, ఆదిమ అపోస్తులు ఎలా ఎలాంటి కార్యాలు చేశారు అని మనం బాగా పరిశీలన చేస్తే అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం నుంచి చివరి అధ్యాయం వరకు పిన్ టు పిన్ మనం గమనించినప్పుడు చనిపోయిన వారు లేవడం, బిడలారా మరి కుంటివాడు బాగుపడడం, చెవిటివారు వినడం, మోగవారు మాట్లాడడం, అంగవైకల్యం కలిగిన వారు మరి స్వస్థపరచబడడం, ఇట్లాంటి కార్యాలన్నీ ఆది అపోస్తులు చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు చేశారు, ఆది అపోస్తులు చేశారు. చివరి సంఘమైన మనం కూడా వాటిని చేయవలసిన అవసరత ఎంతో ఉంది. అందుకే పదహారవ అధ్యాయము పదిహేడవ వచనములో పదిహేను నుంచి చదివితే, మీరు సర్వలోకానికి వెళ్ళాలి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి, ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి బాప్తిస్మాలు ఇవ్వండి. తర్వాత ఎవరైతే నమ్ముతారో వారి వల్ల ఈ సూచక్రియలు కనబడతాయి. ఏంటి? నా నామం దెయ్యాలు వెళ్తాయి, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తుపట్టుకుంటారు, హానికరమైనది ఏది తాగిన హాని చేయదు, రోగాల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థపరచబడతారు. లూకాసువార్తలో కూడా దేవుని బిడ్డలారా, తన పన్నెండు మంది శిష్యులను పిలిచి వారికి దెయ్యాల మీద అధికారం ఇచ్చి వారు అనేక కార్యాలు ప్రభువు కొరకు చేయనట్లుగా దేవుడే వారిని యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రోత్సహించారు. ఇక్కడ పదిహేడవ వచనంలో ఒక మాట రాయబడింది, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడతాయి. చూడండి, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో పరిశుద్ధాత్మ కార్యాలు, పరిశుద్ధాత్మ మరి అనుగ్రహించినటువంటి వాటిని ఎవ్వరు విశ్వసిస్తారో వారి ద్వారా ఖచ్చితంగా దెయ్యాలు పోతాయి, రోగాలు స్వస్థత వస్తాయి. తర్వాత కొత్త భాషలు మాట్లాడతారు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు బాగుపడతారు. ఇవి ఖచ్చితంగా జరుగుతాయి. కానీ జరిగే ప్రతిదీ కూడా వాక్యానుసారంగా జరగాలి. దేవుని బిడ్డలారా, కొన్ని ప్రాంతాలలో కొంత మరి దీని మీద తిరుగుబాటు, వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంటంటే వాక్యానుసారంగా జరగక మరి వారి సొంత లాభం కోసం, సొంత సాంపద్యం కోసం, సొంత ఘనత కోసం కొన్ని ప్రాంతాల్లో కొంతమంది చేస్తున్నట్లు దాన్ని బట్టే మరి వాటి మీద భయంకరమైన తిరుగుబాటు, వ్యతిరేకత రావడానికి గల కారణం.
దేవుని బిడ్డలారా, నమ్మితే ఖచ్చితంగా మన ద్వారా ఈ కార్యాలు జరుగుతాయి. బిడ్డలారా, విశ్వాసము ద్వారా దెయ్యాలు పోతాయి, విశ్వాసము ద్వారా అద్భుతాలు జరుగుతాయి, విశ్వాసము ద్వారా క్రొత్త భాషలు మాట్లాడతాం, విశ్వాసము ద్వారా స్వస్థతలు జరుగుతాయి. భూపేరట తెలియచేస్తా ఉన్నా. చూడండి, ఇక్కడ ఏమన్నాడంటే వాక్యము స్థిరపడాలి, వాక్యం ప్రకటించబడాలి, ప్రజలు వాక్యాన్ని నమ్మాలి, వాక్యానుసారంగా నడవాలి అంటే దేవుడు చెప్పిన ఒక ఫార్ములా దేవుని బిడ్డలారా, సూచక క్రియలు, అద్భుత కార్యాలు. ఈ సూచక క్రియల ద్వారా, అద్భుత కార్యాల ద్వారా వాక్యము స్థిరపరచబడుతుంది. కాబట్టి ఇంకొక మాట బిడ్డలారా, అపోస్తుల కార్యము పద్నాలుగవ అధ్యాయము మూడో వచనాన్ని కూడా ఒకసారి చదివితే అక్కడ చాలా చక్కగా పౌలు గారు చెప్తారు. పద్నాలుగో అధ్యాయం మూడో వచనం, దేవుని మాటలు అక్కడ చాలా చక్కగా రాయబడి ఉంటాయి. కాబట్టి వారు ప్రభువుని ఆనుకొని ధైర్యంగా మాట్లాడొచ్చు. అక్కడ బహుకాలం గడిపి ప్రభు వారి చేత సూచక క్రియలు అద్భుతములు చేయించి తన కృపావాక్యమునకు సాక్ష్యము ఇప్పించుచు ఉండెను. దేవునికి స్తోత్రం. బిడలారా, వాక్యం కొరకు చూడండి, ఈకోనియాలో యూదుల సమాజ మందిరములో మందిరములో ప్రవేశించి అనేక వారు వాక్యం బోధించారంట. యూదులు గ్రీసు దేశస్థులు విశ్వాసం ఉంచారంట. వీళ్ళ బోధించినటువంటి వాక్యం మీద వారు విశ్వాసం ఉంచారంట. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురుకొల్పి వారి మనస్సులను సహోదరుల మీద ప పగ పుట్టించి, కాబట్టి ప్రభువుని ఆనుకుని అక్కడ కొంతమంది ఏం చేశారంటే, జరిగిన సూచక క్రియలను బట్టి, జరిగిన అద్భుతాలను బట్టి దేవుని వాక్యము నిమిత్తం సాక్ష్యం ఇచ్చారంట. దేవునికి స్తోత్రం. ఆ ప్రాంతంలో చాలా మంది వ్యతిరేకమైపోయారు, చాలా మంది తిరుగుబాటు చేశారు. కానీ దేవుని బిడ్డలారా, ఇక్కడ జరిగినటువంటి ఈ సూచక క్రియలు అద్భుతాల ద్వారా వారు సాక్ష్యం ఇచ్చారంట. వీళ్ళు చెప్పుచున్నటువంటి బోధ సత్యమే, యేసుక్రీస్తు ప్రభువారు సత్యమైన దేవుడు, ఆయన నిజమైన దేవుడని ఆ ఈకోనియాలో ఆ ప్రాంతములో మరి మంచి సాక్ష్యం కలిగి వాక్యము కొరకు చెప్పారట. నేను అంటాను బిడ్డలారా, నేను ఒక మాట విన్నా. మరి తోమా గారు ఇక్కడికి వచ్చినప్పుడు, మద్రాస్ అనే పట్టణం వచ్చినప్పుడు మరి ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. చేసి వాక్యాన్ని ప్రకటించినట్లుగా మరి తోమా గారు చేసినటువంటి అద్భుతాలకి అక్కడ ఉన్నటువంటి అనేక మంది అన్య జనాంగం ఆశ్చర్యభీతులైనట్లుగా మరి నేను విన్నాను. మరి అది ఎంతవరకు వాస్తవం నాకు తెలీదు, విన్న మాటే మీకు చెప్తున్నాను దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత అపోస్తుల కార్యం, అదే అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు కూడా కొన్ని మాటలు మనం చదువుదాం.
కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యం ప్రకటించుచు సంచారం చేసేటప్పుడు ఫిలిప్పీ సమరయ పట్టణముల వరకు వెళ్ళి క్రీస్తు సో క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జనసమూహం విని ఫిలిప్పు చేసిన సూచక్రియలు చూచినందున అతడు చెప్పిన మాట యందు ఏకమనసుతో లక్ష్యముంచారు. దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. ఫిలిప్పు ఆ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో దేవుని వాక్యం బోధించినప్పుడు అక్కడున్న వాక్యము ఆ ఫిలిప్పి సమరయ పట్టణాల వారు దేవుని వాక్యం సువార్త ప్రకటించినప్పుడు ఆ సువార్తను విన్నారట. విని చూడండి ఆరో వచనం, జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున, బాగా వినండి, చూచినందున అతడు చెప్పిన మాట యందు యాక మనసుతో చెప్పిన బోధలో చెప్పిన వాక్యం మీద ఏం పెట్టారంట? లక్ష్యం ఉంచారు. ఇంకొక విషయం చెప్తున్నాను బిడ్డలారా, కొంతమంది అద్భుతాలు చేయకపోయినా వారు ఆత్మచేత నింపబడి వర్తమానం బోధిస్తారు. నేను అది తప్పు అని నేను అంటలేదు, కానీ అలాంటి దైవజనులు గనులు, గొప్ప దైవజనులు వారు, వారిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. కానీ బిడ్డలారా, దేవుని పరిశుద్ధాత్మ కార్యాలను, దేవుని పరిశుద్ధాత్మ మరి ద్వారా జరిగే ఆశ్చర్యమైన క్రియలు మరి తక్కువ చూడకూడదనే ఆశతో మంది విశ్వాసం ఉంచుతారు. బిడ్డలారా, నిజంగా రోగులు బాగు చేయబడితే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రభుని అంగీకరిస్తారు. ప్రభు శక్తి ఏంటో, ప్రభు కార్యాలేంటో మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా ప్రభు కార్యాలు చెయ్యాలి. అలా ప్రభు కార్యాలు చేసినప్పుడు మరి దేవుని వాక్యం స్థిరపరుస్తుంది. ప్రజల వాక్యం మీద లక్ష్య పెడతారు, పరలోకం మీద ఆలోచన కలిగి ఉంటారు, ప్రభు మీద ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి మరి వాక్యము చాలా ప్రాముఖ్యము. అలాగే పరిశుద్ధాత్మ కార్యాలు కూడా మరి ప్రాముఖ్యము. పరిశుద్ధాత్మ అభిషేకం ప్రాముఖ్యము, దేవుని సన్నిధి ప్రాముఖ్యము. బైబిల్లో దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పరిచర్యలో ఒక్కొక్కరిని ఒక్కొక్క ఘనమైన పాత్రగా వాడుకుంటాడు, వాడబడుతుంటారు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో మరి అన్నిటినీ మరి ఆస్వాదిస్తూ అన్నిటినీ చూస్తూ ప్రభు కొరకు ముందుకు సాగిపోవాలని నేను ప్రభు పేరట తెలియచేస్తూ నా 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 ఆశ, నా ఆలోచన దేవుడు నాలో పెట్టింది. వాక్యము స్థిరపడాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరగాలి, సూచక క్రియలు అద్భుతాలు జరగాలి. జరగాలంటే నమ్మిన వారి వల్ల జరుగుతాయి.